Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ప్రభుత్వ వైద్య కళాశాలలో ఉద్యోగాలకు ఒక నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా కాంట్రాక్ట్ ప్రాతిపదికన పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఈ యొక్క ఉద్యోగాల ఎంపిక అయితే ఉంటుంది. అర్హత కలిగినటువంటి అభ్యర్థులు డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. ఎటువంటి అప్లికేషన్ అయితే ఉండదు. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే, ఆసక్తి ఉన్నట్లయితే మీరు ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలకి హాజరు కావచ్చు. ఈ ఇంటర్వ్యూలు అనేవి మనకి జనవరి 6 అంటే రేపు నిర్వహించబోతున్నారు. సో మనకి ఈ నోటిఫికేషన్ అనేది ఈరోజే పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ డే మనకి వీళ్ళు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఎక్కడ, ఏంటి, ఎలాంటి ఉద్యోగాలు అన్నీ కూడా మనం కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం చూద్దాం. డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్తో పాటుగా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు అక్కడ కూడా జాయిన్ అవ్వండి. మీకు అక్కడ కూడా అప్డేట్స్ అనేవి అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తంగా 4 రకాల ఉద్యోగాల భర్తీకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో రీసెర్చ్ సైంటిస్ట్ అనే పోస్టులు అనేవి మెడికల్ మరియు నాన్ మెడికల్ విభాగంలో ఉన్నాయి. ఈ రీసెర్చ్ సైంటిస్ట్ మెడికల్ విభాగానికి సంబంధించి ఎండి మైక్రోబయాలజీ లేదా ఎండిఎస్ లేదా ఎంవిఎస్సి అనే కోర్సెస్ అనేవి చేసి మాలిక్యులర్ బయాలజీలో అనుభవం అయితే అడిగారు. 2 వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తున్నారు. 65,000 రూపాయల శాలరీ ఉంటుంది. మరొక పోస్ట్ చూసుకున్నట్లయితే రీసెర్చ్ సైంటిస్ట్ నాన్ మెడికల్ విభాగానికి సంబంధించి బిఈ లేదా బీటెక్లో బయోటెక్నాలజీ చేసిన వాళ్ళు కానీ, ఎంఎస్సి బయోటెక్నాలజీ చేసిన వాళ్ళు కానీ, ఎంఎస్సి మైక్రోబయాలజీ చేసిన వాళ్ళు కానీ ఎలిజిబుల్ అవుతారు. పిహెచ్డి చేసి మాలిక్యులర్ బయాలజీలో ఎక్స్పీరియన్స్ అనేది కూడా అడగడం జరిగింది. 3 వేకెన్సీస్ ఫిల్ చేస్తున్నారు. 60,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రీసెర్చ్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలు అయితే ఉన్నాయి. దీనికి ఎంఎస్సి బయోటెక్నాలజీ లేదా ఎంఎస్సి మైక్రోబయాలజీ క్వాలిఫికేషన్స్ అయితే అడిగారు. మాలిక్యులర్ బయాలజీలో అనుభవం కూడా అడగడం అయితే జరిగింది. మొత్తంగా ఇవి 6 వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తున్నారు. 30,000 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. మరో పోస్ట్ చూసుకున్నట్లయితే ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి బీఎస్సీ ఎంఎల్టీ కోర్సెస్ అయితే అడిగారు. అంటే బీఎస్సీలో మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ కోర్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇవి 12 వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తున్నారు. 25,000 రూపీస్ శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తంగా ఉన్నటువంటి పోస్టుల యొక్క వివరాలు అయితే ఇవి. మరి దీనికి సంబంధించినటువంటి వాకిన్ ఇంటర్వ్యూ అనేది మనకి శ్రీకాకుళం జిల్లాలో కండక్ట్ చేయడం జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో ప్రభుత్వ వైద్య కళాశాల అంటే రిమ్స్ నందు విఆర్డిఎల్ ల్యాబ్ నందు కాంట్రాక్ట్ పద్ధతిలో 6 నెలలు పనిచేయడానికి గాను ఈ యొక్క ఉద్యోగాలకి ఈ నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అభ్యర్థులు డైరెక్ట్గా ఒరిజినల్ సర్టిఫికెట్స్తో ప్రభుత్వ వైద్య కళాశాల రిమ్స్ శ్రీకాకుళం నందు జనవరి 6వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 2 గంటల వరకు కూడా జరగబోయే వాకిన్ ఇంటర్వ్యూలకి హాజరు కావాలని చెప్పడం అయితే జరిగింది. నోటిఫికేషన్ అయితే మనకి ఈరోజే పబ్లిష్ చేయడం జరిగింది. సో ఈరోజు మీకు వీడియో ద్వారా తెలియజేయడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అభ్యర్థులు ఉపయోగించుకోండి. మరిన్ని నోటిఫికేషన్స్ అనేవి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching. Have a nice day. Jai Hind.